హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజు శుక్రవారం. నేను నిన్నే ఈ బయట సైడ్ మొత్తం మాకు ఈ క్లా ఖాళీ ప్లేస్ మొత్తం ముగ్గులైతే ఒకరోజు ముందుగానే వేసుకుందాం అనుకున్నాను. వేయకుండా ఉండటమే బెటర్ అనమాట. నా కష్టం అంతా వ్యర్థమైపోయేది. ఉదయాన్నే అంటే ఏకోజామునే తెల్లవారుజామున శుక్రవారం వర్షం అయితే స్టార్ట్ అయింది. చాలా పెద్ద వర్షం అయితే పడింది. నేను వీడియో తీసేటప్పుడు కొంచెం చిన్నగా వస్తుందన్నమా, అంటే తక్కువగా పడుతుంది. అందుకే ఈరోజు వర్షం పడుతుంది కదా, అందుకని ఈ వీడియో ఒక చిన్న క్లిప్ అయితే తీసాను. మాది రేకుల ఇల్లు కాబట్టి ఈ రేకులు మే వచ్చే వాటర్కి ఇలా పైప్ అయితే సెట్ చేసాము. ఎందుకంటే మెట్ల మీద పడి నీళ్ళు ఆ పంచలోకి జల్లు అనేది కొట్టకుండా ఇలా రే ఒక పైప్ అయితే ఇలా పెట్టేసామన్నమాట. ఇక వాటర్ అందులో నుంచి కారి అరటి మొక్కలకైతే వెళ్తూ ఉంటాయి అనమాట. ఇక్కడైతే చూసారు కదా చక్కెరకేళి గెల. ఈ సైడ్ ఒక రెండు గెలలు అయితే వచ్చినాయి, ఇంకో సైడ్ ఒక రెండు, మొత్తం ఒక ఐదు గెలలు అయితే ఉన్నాయి అనమాట ఈసారి. చాలా ఎక్కువ అయితే వచ్చినాయి అనమాట. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క గెల అయితే వస్తుంది. శుక్రవారం రోజు ఏదో అనుకున్నాను నేను, ఉదయాన్నే పిల్లలకి బాక్సులు పెట్టే టైంకి ముందు పూజ చేసేసి తర్వాత అంటే ఏకోజామున నాలుగు గంటలకు కానీ లెగిస్తే ఈ పని మొత్తం అయిపోతుంది అనమాట. కానీ అలాంటిది ఈరోజు లాస్ట్ శుక్రవారం కదా, శ్రావణ మాసం మనకి ఇంతటితోటి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అంటే వచ్చే నెల అంటే సెప్టెంబర్ మూడు మూడో ఏమో వెళ్ళిపోతుంది. కానీ లాస్ట్ శుక్రవారం అనమాట. ఏదో ఇక నా పూజ చేయాలి ఇది అది ఇది అని అనుకున్నాను, కానీ ఈ వర్షం వల్ల చేయలేకపోయాను. కానీ పూజ అయితే ఆగదు, లోపల మనకి పటాలు ఉంటాయి కాబట్టి ఇంట్లోనే బయట ముగ్గులు వేయకపోయినా కూడా లోపలైతే చేసుకోవచ్చు. కాకపోతే ఇక నా లేట్ అయిపోయింది కదా, ఎలాగో ఇక బయట ఇదంతా చేయలేకపోయాను. ఇక పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇక అప్పుడు చేద్దామని ఇక మిగతా పని అయితే చేస్తున్నాను. ఇక నా టిఫిన్ ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇలా దోశలు కానీ ఇడ్లీ అయితే చేస్తానన్నమాట. డైలీ అయితే టిఫిన్ అయితే ఉండదు. ఒక్కోసారి సడన్గా తినాలనిపించినప్పుడు నిన్నైతే చూపించాను కదా, అలా బయట అయితే తెచ్చుకుంటాను. ఎక్కువ శాతం ఏంటంటే బయట కన్నా ఇంట్లోనే రెడీ చేస్తా, అంటే రెడీ చేస్తాను అనమాట టిఫిను. అంటే సడన్గా అనుకోకుండా మొన్న మాత్రమే తెచ్చుకున్నాము. ఇలా మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి దోశ బాగా ఎర్రగా స్పాంజీలాగా బాగా ఉంటుందన్నమాట, మెత్తగా. ఇప్పుడైతే చూడండి, నైటే నేను శనివారం నైటే దోశ పిండి అయితే పెట్టేశాను. అంటే ఉదయాన్నే పూజ చేసుకుంటాను కదా, ఈ లోపు ఏంటంటే పిల్లలు చట్నీ చేసి అక్కడ పెట్టేస్తే వాళ్ళే దోశ పోసుకుంటారు అనుకున్నాను. కానీ అంటారు కదా, అనుకునేది ఒకటి అయిపోయిందో అయ్యింది ఒకటి, మనం అన్నీ మనం అనుకున్నట్టు కుదరవు కదా. కానీ ఈ వర్షం కారణంగా ఇంక మొత్తం నేనే చేయాల్సి వస్తుందన్నమాట. పూజ అయితే ఈరోజు నాకు లేట్ అయిపోయిందనమాట చేయటం ఉదయం పూట. సాయంత్రం అయితే నాలుగు గంటల కాడ నుంచి అయితే చేస్తాను. ఎక్కువ శాతం ఏంటంటే నాకు ఏదైనా పండగలు వచ్చినప్పుడు మాత్రమే, అలాగే ఈరోజు శుక్రవారం మాత్రమే నేను రెండు పూటలు అయితే చేస్తాను. ఒకసారి పిల్లల్ని పంపించిన తర్వాత ఎనిమిది గంటలకల్లా నేను బాక్సులు అయితే రెడీ చేస్తాను కదా, అక్కడి నుంచి అయితే పూజ అయితే చేసుకుంటాను పది గంటలు లేదా పదకొండు గంటల లోపే. కానీ ఇంక నా కొంచెం పని అంటే నేను లేగవటమే కొంచెం లేట్ అయిందనమాట, ఆరున్నర అలా అవుతుంది.
అందుకోసం కొంచెం లేట్ అయిపోయింది. చాలా హడావుడిగా ఈ పని అంతా చేస్తున్నాను. ఇక నాది ఇదిగో ఇదిగో నెలకి టైం వచ్చేసి పదకొండు అయింది. ఈ టైం పూజ చేసినా కూడా మనకి అంత అనిపించదు కదా, అందుకని చేస్తే పది గంటల లోపు చేస్తేనే పూజ మనకి బాగుంటుందన్నమాట. ఒక్కోసారి పన్నెండు కూడా అవుతుందిలేండి. కాకపోతే ఇక సాయంత్రం చేసేద్దాము. అందులో ఈరోజు శ్రావణ మాసం కదా, ఫైనల్ శుక్రవారం అనమాట. అందుకోసం ఇక నా సాయంత్రం అయితే చేస్తాను. అంటే హర్షి పాపకి బాగాలేని కాడి నుంచి నాకు కూడా బాగా ఫుల్గా చూసుకుంటూ అది ఇది ఉండేందుకు ఫేవర్గా నాకు కూడా ఒళ్ళు నొప్పులు ఇలాంటివి వచ్చేసినాయి అనమాట. అందుకని ఎంట వెంటనే పనులన్నీ ఒకేసారి చేసుకోలేకపోతున్నాను. అందువల్ల అనమాట సాయంత్రం అయితే చేస్తాను అనమాట పూజ. ఇక్కడైతే చూడండి రైస్ అయితే ఉడుకుతుంది. ఒక పక్క కందిపప్పు అంటే పప్పుచారు అయితే చేస్తున్నాను. శుక్రవారం కదా, నాన్ వెజ్ కర్రీస్ కనీసం ఒక ఎండు చేప కూడా చేయను అనమాట. కాకపోతే ఆ దోశలు ఈరోజు నేను కోడిగుడ్డు వేసి దోశలు అయితే చేశాను. పిల్లలకి ఏంటంటే అలా చేసిస్తే ఎప్పుడో ఒకసారి కదా చేయటం, అందుకని పిల్లలకి ఇష్టంగా ఉంటుందని కోడిగుడ్డు దోశ అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడైతే పప్పుచారు వినిపాను, తిరగమాత కూడా పెట్టేసి ఫైనల్లో అలా తిరలేటప్పుడు కరివేపాకు అయితే వేసాను. తాలింపులు అయితే వేయలేదు. నాకు ఇలా తాలింపులో కన్నా సపరేట్గా తిరలేటప్పుడు కరివేపాకు వేస్తే బాగుంటుంది అనమాట. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేస్తే బాగుంటుంది. అలా ఒక పక్క అయితే ఆ పప్పుచారు అయితే తెరలటానికి స్టార్ట్ అవుతుంది. ఒక పక్క చట్నీ వేసేసాను. అబ్బో చాలా హడావుడి అయిపోయిందనమాట. కొద్దిగా ఉదయం పూట ఒక హాఫ్ అన్ అవరు లేవటం అంటే మనం నిద్ర లేవటం కొంచెం లేట్ అయ్యింది అనుకోండి, ఇక పరుగులే పరుగులు పెట్టాల్సి వచ్చింది అనమాట. అందులో ఇక వర్షం పడుతుంది కదా, వర్షం పడుతుందని పిల్లలైతే ఆగలేదనమాట, వెళ్తూ ఉన్నారు.
నైటే నేను దోశ పిండి అయితే పట్టుకున్నాను. ఇక అంతకుముందు వీడియోలో చూపించాను కాబట్టి ఇక రాత్రి అయితే నేను ఈ క్లిప్ అయితే తీయలేదనమాట. ఇక్కడైతే చూడండి దోశ పిండి మనం బాగా ఇలా లూజ్గా అలా అని ఎక్కువ వాటర్ పోసి కలిపినా కూడా దోశ పిండి అయితే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, అంతగా బాగా రాదు. చూసుకొని కొంచెం అంతగా గట్టిగా ఉండకూడదు, అంత లూజుగా ఉండదు ఉండకూడదు, అలా అయితే కలుపుకోవాలి. దీని క్వాంటిటీ వచ్చేసి నా మూడు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినప మినప్పప్పు కానీ మినపగుళ్ళు కానీ వేసుకుంటే దూదిలాగా స్పాంజీ లాగా భలే ఉంటాయి అన్నమాట దోశలు. కలర్ కూడా బాగా ఎర్రగా ఉంటాయి. మనకి ఒక్కటి తిన్నామంటే ఇంకొక రెండు కూడా తినాలనిపించేలా ఉంటాయి. ఇక్కడైతే ఈరోజు శుక్రవారం కదక్క, ఏంటి కోడిగుడ్డు అంటే నాన్ వెజ్ ఏది వండరు అన్న అన్నారు కదా, ఇక్కడైతే ఆమ్లెట్ అయితే వేస్తున్నారు కోడిగుడ్డుతో అనుకుంటారు. ఇదైతే నాకైతే కాదు, పిల్లలు ఎప్పుడో ఒకసారి చేస్తాను కాబట్టి నేను టిఫిన్ రెగ్యులర్గా అయితే చేయను అనమాట. ఇక ఈ రోజైతే అడిగారు కాబట్టి పిల్లలకైతే ఇచ్చాము. వాళ్ళకి మనం ఎంత కష్టపడేది వాళ్ళ కోసమే కాబట్టి వాళ్ళు అడిగినప్పుడు ఇస్తే వాళ్ళకి కూడా ఇష్టంగా ఉంటుంది. వారాలు ఈ శుక్రవారాలు ఆదివారాలు ఇలాంటి పట్టింపులు పడితే ఆ వారాలు బట్టి మనం వాళ్ళకి కానీ ఇస్తే వాళ్ళకి కూడా ఏంటంటే అంత ఇష్టంగా అయితే తినరనమాట. వాళ్ళు అడిగినప్పుడే ఎప్పుడో ఒకసారి కాబట్టి అలా అయితే ఇచ్చేసాను అనమాట.
వారాలతోటైతే పని అయితే ఉండదు మాకు. కాకపోతే శుక్రవారం రోజు నేను నాన్ వెజ్ కర్రీస్ మాత్రం వండను అనమాట. ఇలా ఆమ్లెట్ అయితే అది వేసినా పర్వాలేదు, దోసకాయ కాబట్టి వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు, అది అంతనే ఉండదు కదా. అదే కూర అయితే ఒక్కోసారి సాయంత్రం దాకా ఉంటుంది కాబట్టి అందుకోసం నేనైతే చేయను అనమాట. ఇప్పుడైతే చిన్నోడికి అంటే మా పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి ఇద్దరికి ఆమ్లెట్లు అయితే వేసాను. ఇదిగండి ఉల్లిపాయ దోశ అయితే నాకు అనమాట, నాకు మా ఆయనకి. హర్షి పాపకి అయితే మామూలుగా దోశ తినిందనమాట. ఇక్కడైతే చూ ఉల్లిపాయలో ఈ కారం అయితే వేసాను, తెల్లగడ్డల కారం. ఒక్కసారి మనం తెల్లగడ్డల కారం కానీ ఆ మధ్యాహ్నం పూట పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా కారం కానీ రెడీ చేసి పెట్టుకుంటే ఇలాంటి దోశలు పోసినప్పుడు ఆ దోశలకు కానీ మనకి సైడ్గా చట్నీ చేసుకున్నప్పుడు తినడానికి కానీ స్పైసీగా తినడానికి చాలా బాగుంటుంది. నాకు ఉల్లిపాయ దోశ అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఆమ్లెట్ వేసాను కదా, అంటే దోశ కోడిగుడ్డు దోశ వేసాను కదా, అందుకని ఈ సైడ్లో కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న పొలకలు అయితే ఉన్నాయి. ఏంటి ఇంత మెస్సీగా ఉంది అని అనుకోగాకండి, అంటే కొంచెం ఇలాగే ఉంటుందన్నమాట. మనం వంట చేసేటప్పుడు ఎప్పటికప్పటికి అంత క్లీన్ చేసుకోలేము కదా. ఉదయాన్నే నిద్రలేసామంటే మొత్తం స్టవ్ అంతా నైట్ పడుకునేటప్పుడు కూడా నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను. అలాగే ఉదయాన్నే మళ్ళీ క్లీన్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు వంట చేసేటప్పుడు ఏంటంటే చుట్టుపక్కల పడుతూ ఉంటాయి. వంట మొత్తం అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ సర్దేసి అప్పుడు మాత్రం అంతా మళ్ళీ స్టవ్ సాయంత్రానికి మళ్ళీ నీట్గా ఉండేలాగా అలా పెట్టుకుంటాను అనమాట. అలా ఉంటేనే మనకి ఎప్పుడైనా కిచెన్లో స్టవ్ దగ్గర మెయిన్గా మనం చూసుకోవాల్సింది స్టవ్ దగ్గర నీట్గా ఉంటేనే మనకు వంట చేయాలన్న ఆసక్తిగా అంటే ఇష్టంగా ఉంటుంది అనమాట. అసలు మెస్సీగా ఉండకూడదు, బొద్దింకలు వస్తాయి. అలాగే మనకి ఎంత పూజలు ఇవన్నీ చేసినా కూడా ఏంటంటే వంటగది చండాలంగా, వంటగదే కాదు ఇల్లు వాకిలి మొత్తం బయట నీట్గా ఉంటేనే మనం చేసే పూజలు అనేది ఫలితం అనేది ఉంటాయి అనమాట. ఎక్కడిదక్కడ పెట్టేసి మనం పూజలు చేసినా కూడా ఆ ఫలితం అనేది మనకు దక్కదు. ప్రతిదీ కూడా మనం నీట్గా ఉంచుకోవాలన్నమాట మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువుని. అందులో కిచెన్ దగ్గర ఈ గ్యాస్ దగ్గర అయితే ఇంకా చాలా నీట్గా ఉండాలి. లక్ష్మీదేవి వస్తుందో రాదో నాకైతే తెలియదు కానీ తర్వాత సంగతి. మనం నీట్గా ఉంటేనే కదా మనం ఆరోగ్యంగా ఉండగలం అనమాట. అందుకోసమే నేను ఇది ఇదైతే చెప్తాను.
అంతే కదా, మన వంటిల్లు బయట సైడు బెడ్రూమ్ ఇదంతా నీట్గా మన టోటల్గా మన ఇల్లు వాకిలి మొత్తం నీట్గా ఉంటేనే సడన్గా ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా ఎంత చక్కగా ఇల్లు వాకిళ్ళు మొత్తం ఎలా పెట్టుకున్నారని వాళ్ళకి కూడా అర్థమవుతుందనమాట. బాగుంటుంది వాళ్ళ కోసమేమో కానీ మనకు కూడా ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట.
ఆహ్, అందుకని నాకు కొన్ని ఒక్కొక్కసారి ఏందంటే కుదరదనమాట. ఈ స్టిచ్చింగ్ వర్క్ ఉండటం వలన ఆహ్, కొంచెం ఒక్కోసారి పని అంతా అక్కడ ఎక్కడిదక్కడ ఉండిపోతది. కానీ బయటైతే కంపల్సరీగా నీట్‌గా అయితే చేసుకుంటాను. ఎక్కడిదక్కడ ఉండటానికంటే మొన్న వీడియోలో చెప్పాను కదా నేను, ఆహ్, బట్టలన్నీ సర్దటం పక్క బీరువాలోకి, అలాగే అదంతా అయిపోయింది. ఇదంతా చాలా రోజుల నుంచి ఆగిపోతుందనమాట. అలాంటిది ఒక్కరోజు శ్రమ పోకుండా చేయటం వలన ఎప్పుడుండే స్టిచ్చింగే కదని ఒకరోటి ఒకరోజు కేటాయించుకొని చేసేసరికి ఇక మొత్తం అయితే నీట్‌గా అయిపోయింది. ఇక వంటగదిలో అయితే కొన్ని వేస్ట్ గిన్నెలు అంటే వండన గిన్నెలు అయితే ఉన్నాయి. అవి కూడా అయితే తీసేయాలి. తీసేస్తే కొంచెం ఫ్రీగా అయిపోతది వంటగదిలో. ఎక్కువ సామాను ఉన్నట్టుగా అనిపించదనమాట. ఎప్పుడో దానికైతే కుదిరినప్పుడైతే చెయ్యాలి ఖచ్చితంగా. మా ఇంట్లో సిల్వర్ గిన్నెలు ఎన్ని ఉన్నాయో మీకైతే చూపిస్తాను. చాలా రోజుల నుంచి అంటూ ఉన్నాను అవి చూపిస్తానని చెప్పినని. కానీ అంటే నేను అక్కడికి వెళ్ళట్లేదు కాబట్టి ఆ వీడియో అయితే తీయలేదనమాట. ఇంతమటుకు సర్దలేదు. నెక్స్ట్ ఒక ఖచ్చితంగా ఒక వారం తర్వాతైనా లేకపోతే నాలుగైదు రోజులు ఆగిన తర్వాతైనా ఆ వంటగదిలో ఉన్న ఈ సిల్వర్ గిన్నెలు, నేను వాడని గిన్నెలు ఇవన్నీ తీసేసి ఆహ్, గోతాలు అంటే మనకి బియ్యం గోతాలు ఉంటాయి కదా, అట్లా కట్టేసి ఆ పై షెల్ఫుల్లో కానీ పెట్టేస్తే అవసరమైనప్పుడైతే తీసుకోవచ్చని అనుకుంటున్నాను అనమాట. అసలు అది కూడా క్లీన్ చేసేస్తే సగం పని అయితే ఒకదిగిపోతుంది అనమాట. ఇంటి నిండా సామాను అనేది లేకుండా, అందులో పైగా దుమ్ములు కూడా పడకుండా ఉంటాయి కదా, అందుకోసం అది కూడా ఒక రోజైతే పెట్టుకోవాలి. కాకపోతే ఇప్పుడు కొంచెం బ్లౌజులు, ఆ చీరలు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక ముందు అవి కానీ కుట్టించేసి వాళ్ళకి కానీ ఇచ్చేస్తే నాకు ఒక పని అయిపోతుంది అనమాట. ఎక్కడి నుంచో స్టార్ట్ చేసేయాలనుకుంటాను, ఎక్కడికో ముగిచ్చేస్తాను అనమాట. ఇక్కడైతే ఫైనల్గా ఇదిగండి నా దోశలు పోయటం అయిపోయింది. ఇక పిల్లల్ని కూడా లంచ్ బాక్సులు కట్టి పంపించేసాను.
అండి ఇప్పుడే పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. ఒక పక్క అయితే వర్షం పడుతూ ఉంది. అదిగండి నా బ్యాక్ సైడ్ ఏదే అష్ట, అదిగో నా బ్యాక్ సైడ్ అయితే చూడండి, రేకుల మీద ఉన్న వాటర్ అలా పడి అవి అరటి మొక్కలకైతే వెళ్తున్నాయి అనమాట. ఈరోజు శుక్రవారం, చీకటినే లేసి అంటే లాస్ట్ శుక్రవారం కదా, ఈ పని అంతా చేసుకుందాం అనుకున్నాను. అంటే శ్రావణ మాసంలో లాస్ట్ నాలుగో శుక్రవారం అనమాట. ఇక నా ఉదయం అంటే ఏకుజాము నుంచి తెల్లవారు అంటే నాలుగు గంటల కాడ నుంచే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక ముగ్గులు వేయలేకపోయాము, బయట కూడా చిమ్మే అంత లేదనమాట, వర్షం స్టార్ట్ అయింది కదా. అందుకే ఇక నా పని లేదు కాబట్టి ఇక ఉదయాన్నే ఇక నా ఈరోజు శుక్రవారం కాబట్టి పప్పు చారు చేశాను. అలాగే ఆ దోశలు ఇవన్నీ, మళ్ళీ ఎగ్ దోశ వేసి ఇచ్చారు అనుకుంటారు కదా, నేనైతే తినలేదనమాట. పిల్లలకి పిల్లలు కావాలని అడిగారు, ఎప్పుడో ఒకసారి కదా నేను టిఫిన్ చేసేది, డైలీ అయితే టిఫిన్ అయితే చేయను అనమాట. ఎందుకంటే మళ్ళీ అన్నం తినరు. ఆ టిఫిన్ తోటే పన్నెండు గంటల దాకా అయితే ఉంటారనమాట. అందులో వాళ్ళు చిన్నపిల్లలు కదా కదా, ఇక మళ్ళీ మధ్యలో ఆకలేస్తే తినటానికి ఉండదు. అందుకోసం నేను టిఫిన్ అంటే ఇడ్లీ కానీ దోశ కానీ కొంచెం చాలా తక్కువే, ఇప్పుడున్న తినాలనిపించినప్పుడు మాత్రమే చేస్తాను.
ఇక వాళ్ళు కోడిగుడ్డు దోశ అడిగేళ్ళకి వాళ్ళకైతే ఇచ్చాను. మళ్ళీ ఆ శుక్రవారం కదా, ఏంది కోడిగుడ్డు దోశ అలా అని కాకుండా అలాని బ్యాడ్ కామెంట్ అయితే పెడతారేమో పిల్లల కోసం అనమాట. పిల్లల పూజలు ఇవన్నీ వాళ్ళు అయితే చేయరు కదా, నేను కాబట్టి అందుకని నేనైతే నార్మల్ దోశలు అయితే తిన్నాను. రోజు నాలుగో శుక్రవారం ఇంట్లో పూజ అయితే చేయాలి. ఇప్పుడు అంటే ఈ ఈ పూట అయితే చేయట్లేదు అనమాట, సాయంత్రం అయితే చేస్తాను. ఎందుకంటే హర్షిత్ తోటి కొంచెం బాగా నేను కూడా టైర్డ్ అయిపోయాను అనమాట. నాకు కూడా మొన్న బట్టలు సర్దాను కదా, అదంతా ఒళ్ళు కూడా పులకొచ్చేసి ఫీవర్ కూడా వచ్చేసింది. ఇంకా అందుకని నా ఉదయం ఈ పనులే సరిపోయినాయి. నా నెక్స్ట్ ఉదయాన్నే హడావుడిగా చేయాలన్నా కూడా అసలు కుదరలేదనమాట. సాయంత్రం అయితే చేస్తాను పూజ అయితే. ఎలా చేసుకుంటాను ఇవన్నీ అయితే వీడియో అయితే తీస్తాను, రేపు వీడియోలు అయితే పెడతారనమాట. ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుంది, అప్పుడు మీరు చూడవచ్చు. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాము.
బాయ్. మీకు వెల్లులో కామెంట్ చేసుకోండి, లైక్.
బాయ్. అబ్బా కామెంట్ అంట, నాకు కామెంట్ అంటే చాలా భయం, ఏదో ఒకటి పెడతారు బ్యాడ్గా, అది పెట్టుకొని మళ్ళీ భయపడుతూ ఉండాలి, అదే ఆలోచిస్తూ ఉండాలి. అందుకు నాకు కామెంట్ అంటే భయం. కామెంట్ రాకపోతే చాలా హ్యాపీగా అయితే ఉంటారనమాట. కానీ కామెంట్లు కూడా రావాలి, బ్యాడ్ వచ్చినా గుడ్ వచ్చినా లైట్గా అయితే తీసుకోవాలి. ఇంతేనండి, రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందైతే ఉంటాను.
బాయ్.